బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానంతో ముందుకెళ్లాలని మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ బిల్లును శాసనసభలో ఆమోదం తెలిపిందని, 30 సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న ఎస్సీ వర్గీకరణ చేయటం జరిగిందని వివరించారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా ఎస్సీ వర్గీకరణ అమలు చేయబోతున్నామని జిల్లా వ్యాప్తంగా జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అమలు చేయాలని అన్నారు. అన్ని రిజర్వేషన్లు కల్పించిన మహనీయులు అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఐఎం జిల్లా అధ్యక్షులు, municipal commission Chahat Bajpai, SUDA chairman Narender Reddy, జిల్లా గ్రంథాలయ చైర్మన్ సత్తు మల్లేష్, అంబేద్కర్ జయంతి ఉత్సవ కమిటీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా కరీంనగర్ పట్టణంలో, కరీంనగర్ జిల్లాలో ఈరోజు ఘనంగా ఆయన జయంతి ఉత్సవాలను నిర్వహించడం జరిగింది. చాలామంది అణగారిన వర్గాలు, దళితులు, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలు అందరూ ఆయనకు ఈరోజు ఘనంగా నివాళులు అర్పించి ఆయన జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. అంబేద్కర్ యొక్క ఆలోచన మనకు కలిగించినటువంటి ప్రాథమిక హక్కులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఆయన ఎంతో పోరాటం చేసి ఈరోజు చేస్తున్నారు. దళితులకు సపరేట్ నియోజకవర్గం కాకుండా దళితులకు ఓటు హక్కుతో సహా అన్ని రిజర్వేషన్లను కల్పించినటువంటి మహనీయుడు. ఆయనను స్మరించుకొని ఈరోజు పెద్ద బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మహాత్ముని గురించి చెప్పడానికి మాకు వీలున్నది కాబట్టి మేము తప్పకుండా ఆ సభలో తెలియజేస్తామని సెలవు తీసుకుంటున్నాం.